నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం నిర్వహించిన పోలింగ్ అయితే ముగిసింది. మధ్యాహ్నం 3 గంటల వరకు మొత్తం మీద 96% పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఈ స్థానానికి ఈరోజు ఎన్నిక నిర్వహించారు. ఈ పదవి కోసం ఎన్డీఏ అభ్యర్థిగా సీపీ రాధాకృష్ణన్, విపక్షాల నుంచి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ పడ్డారు. పార్లమెంట్ నూతన భవనంలోని F-101 వసుధాలో ఉదయం 10 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటలకి ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది. 8 గంటలకు విజేతను ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. పార్లమెంట్ ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య చూసుకుంటే ప్రస్తుతానికి 788 ఫుల్ హౌస్ అయినప్పటికీ కూడా 7 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అంటే 788 మందితోనే పోలింగ్ నిర్వహించడం అయితే జరిగింది. అయితే ఈ పోలింగ్లో బీఆర్ఎస్, BJD పాల్గొనలేదు కాబట్టి మ్యాజిక్ ఫిగర్లో కూడా మార్పు వచ్చింది. ప్రస్తుతం మ్యాజిక్ ఫిగర్ 386గా ఉంది. ఏ అభ్యర్థి అయితే 386 కంటే ఎక్కువ ఓట్లు పొందుతారో అతన్ని విజేతగా ప్రకటిస్తారు. ఎన్డీఏకి సంబంధించి చూసుకుంటే 425 మంది సభ్యుల బలం స్పష్టంగా కనిపిస్తుంది. ఏపీకి సంబంధించి పూర్తిగా అందరు సభ్యులు కూడా ఎన్డీఏకే మద్దతు ప్రకటించారు. ఇక తెలంగాణకు సంబంధించి బీఆర్ఎస్ ఓటింగ్లో పాల్గొనలేదు కాబట్టి కాంగ్రెస్, బీజేపీ తమ సభ్యులతో ఆయా పార్టీలకైతే మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థికి 438 నుంచి 440 మధ్య ఓట్లయితే పొందే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఇండియా బ్లాక్కి సంబంధించి చూసుకుంటే 324 మంది మద్దతు ఉన్నట్లయితే సమాచారం అందుతూ ఉంది. 781 మందిలో 764 మంది సభ్యుల ఓటింగ్కి సంబంధించి అయితే పూర్తి క్లారిటీ వచ్చింది. మరి మిగిలిన వారు ఎవరికి ఓటు వేశారు అన్నదే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఉదయం ప్రాసెస్లోనే చూసాము, ఉదయం ఎన్నిక ప్రారంభమైనప్పుడు ఆత్మ ప్రబోధానుసారం కొంతమంది ఓట్లు వేశారని జాతీయ మీడియా కథనాల్లో అయితే కొన్ని వార్తలు రావడం అయితే జరిగింది. అది నిజంగా వాళ్ళు ఆత్మ ప్రబోధానుసారం పార్టీ లైన్ దాటి వేశారా లేదా అనేది రిజల్ట్లో మాత్రమే బయటపడుతుంది. ఒక్కసారి బలాబలాలు చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమిలో మొత్తంగా చూసుకున్నట్లయితే బీజేపీకి తమ సొంత ఎంపీలే 342 మంది ఉన్నారు. ఇక టీడీపీ నుంచి 18, జేడీయూ నుంచి 16, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి 11, ఎల్జేపీ నుంచి 5, అదర్స్ 44 మంది. టోటల్గా చూసుకుంటే 436 మంది సభ్యుల బలం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్కి సంబంధించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ సొంత ఎంపీలే 126 మంది ఉన్నారు. ఎస్పీకి సంబంధించి 41 మంది వీళ్ళకి మద్దతు ఇస్తున్నారు. తృణమూల్ కాంగ్రెస్ నుంచి కూడా 41 మంది మద్దతు ఇస్తున్నారు. డిఎంకే నుంచి 32, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి 12, అదర్స్ 72 మంది. టోటల్గా 324 మంది సభ్యుల బలమైతే ఉంది. ఏది ఏమైనా కానీ ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థికి భారీగానే ఓట్లు పోలే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇండియా బ్లాక్ నుంచి ఎంతమంది ఎంపీలు ఎన్డీఏకి మద్దతు పలికారు అనేది కౌంటింగ్ పూర్తయిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. వీరంతా క్రాస్ ఓటింగ్కి పాల్పడినా కానీ వీరిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఈ ఓటింగ్ పార్టీలకు అతీతంగా జరిగింది. దాంతోపాటుగా ఎవరికి విప్ జారీ చేయబడలేదు. ఆత్మ ప్రబోధానుసారం తమ సొంతంగా ఓటింగ్ వేసుకునే హక్కు ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి పార్లమెంట్లో ఆ వెసులుబాటు ఉంది. సో ఇండియా బ్లాక్కి సంబంధించిన ఎంతమంది ఎంపీలు ఎన్డీఏ కూటమికి ఓటు వేశారనేది 8 గంటల తర్వాత మాత్రమే తెలుస్తుంది.